రథసప్తమి సందర్భంగా vemulawada మండల పరిషత్ మున్సిపల్ పార్కులో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్య భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సూర్య నమస్కారాలు, యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా యోగా గురువు భూమయ్య మాట్లాడుతూ సూర్యుడి శక్తితోనే ఈ విశ్వం నడుస్తుందని, ప్రతి ఒక్కరూ సూర్య కిరణాలు ఆధారంగానే జీవనం కొనసాగిస్తున్నారని అన్నారు. సూర్య భగవానుని కృపా కటాక్షాలతోనే లోకం క్షేమంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ సూర్య భగవానునికి పూజలు నిర్వహించాలని కోరారు. ఈ సందర్భంగా యోగా గురు భూమయ్యను వాకర్స్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో vemulawada ఆర్డీఓ రాజేశ్వర్ తో పాటు వాకర్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రాముడు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
మీరు కొంచెం మెల్లమెల్లగానండి.
ఓం ఖగాయ నమః.
1 2 3 మెల్లమెల్లగానండి. మెల్లమెల్ల చెప్పండి. 1 ఆగండి, కొంచెంసేపు 2 అనండి ఇప్పుడు.
2, 3, 2, 3, 4.
వనస్పతులు, వృక్షాలు. ఇప్పుడు దీంట్లో కూడా క్లోరోఫిల్, ఆకుపచ్చదనం ఎవరు నింపుతున్నారు? సూర్యుడు. సూర్యుడు లేకపోతే ఆకుపచ్చదనం రాదు. ఏ చెట్టు కన్నా చూడు, ఎన్ని రుచులు ఉండని, ఎన్ని కారము, మిర్చి, పులుపు, కారం ఏదైనా కానీ ఆకుపచ్చగానే ఉంటుంది. కాబట్టి ఆ కర్మయోగి, నిరంతరం కర్మయోగి, కర్మ చేస్తున్నాడు అతడు కర్మయోగి. కర్మయోగి, యోగి అంటే కలవడం. కాబట్టి కర్మ ఇప్పుడు నిరంతరం నేను కర్మ చేయాలంటే ఎట్లుంటుంది? సూర్యుడు చేస్తున్నాడు, చంద్రుడు చేస్తున్నాడు, భూమి చేస్తున్నది. మన లోపల కూడా కిడ్నీ, హార్ట్, లివర్ ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయా లేదా? నీ బాధ్యత లేదు, నీ జిమ్మదారు లేదు, అన్నీ నడుస్తున్నాయి. అపేక్ష లేదు అతనికి. అపేక్ష ఉన్నదేమన్నా? నాకు దండం పెట్టినాస్తుండు, దండం పెట్టకుండా వస్తుండు. తర్వాత సన్మానం లేదు. మనం చిన్న ఒక 2 సంవత్సరాలకు మనం పదవి ఇస్తే ఏమైనా శాల్వాలు కప్పుతాం, దండలు వేసుకుంటున్నాం, చప్పట్లు కొడుతున్నాం. కానీ అయినా ఎలాంటి అపేక్ష లేదు, సన్మానం లేదు, పొగటం లేదు. తర్వాత ప్రసాదం, ఎప్పుడన్నా ప్రసాదం పెట్టినామా సూర్యునికి? మనం తింటున్నాం కానీ ఒకరినైనా మనం సూర్యునికి ప్రసాదం పెట్టలేదు.
పిలవకున్నా వస్తున్నాడు, మనం పిలిచిన వస్తున్నాడు, పిలవకున్నా వస్తున్నాడు, తన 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 వస్తున్నాడు. అతనితో కాలగణనం అంటే కాలం ఎప్పుడు అంటే కాలగణనం ఇవాళ రోజు గడిచిపోయిందంటే ఒక రోజు అంటే మైనస్ అయిపోతుంది కదా, కాబట్టి కాలగణనం కూడా అతనితోనే వస్తుందని చెప్తున్నాడు. సూర్యుడే సూర్యనారాయణమూర్తి, ఆత్మస్వరూపుడు సూర్యనారాయణమూర్తి. అతను సూర్యనారాయణమూర్తి, సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షమని దైవ చూడమని ఆత్మరక్షణము పాప శిక్షణము విశ్వభర్తనము అని చెప్పారు. మిత్రాయ నమః, అతడు మిత్రుడు, అందరికీ మిత్రుడే. ఒకరికి మిత్రుడు ఒకరు మిత్రుడు కాదు కాదు, అందరూ శత్రుత్వం లేదు, అందరికీ మిత్రుడే. కాబట్టి ఆయన మిత్రుడు అని చెప్పండి. మిత్రుడు.